చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా హితవు పలుకుతా ఉన్నా, మీరు చేస్తూ ఉన్నది చాలా అంటే చాలా దౌర్భాగ్యమైన పని. తప్పుడు పునాదులకు మీరు వేస్తూ ఉన్నారు, తప్పుడు పునాదులు వేస్తూ ఉన్నారు. ఇది రేపొద్దున వృక్షం అవుతుంది. మీరు చేసే ప్రతి పని మీకు చుట్టుకుంటుంది. మీరు గ్రామాలలో ఈరోజు మీరు తీసుకొచ్చే ఈ కక్షలు, కార్పణ్యాలు, ఈ మాదిరిగా చేయడాలు, దుర్మార్గాలు, ఇవన్నీ కూడా రేపొద్దున మీకు చుట్టుకుంటాయి. ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడావు? ఆఖరి ఎన్నికలు నీకు కృష్ణారామ అంటే జపం చేసుకో, లేకపోతే నరకం చూస్తాం అనమాట. ఎందుకంత ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు? అంటే ముప్పై ఏళ్ల తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలకి నామినేషన్ వేశారు, ఎలక్షన్ జరిగింది, నువ్వు వచ్చుకోలేకపోతుండవు. కుప్పం ఎలక్షన్లో నువ్వు గెలిచేవని, అరాచకం చేసి గెలిచేవని చంద్రబాబు నాయుడు ముఖం చూడాలని చెప్పేసి మాట్లాడినావు, చాలా కిండల్గా మాట్లాడినావు. ఇప్పుడు బాబు గారు కృష్ణారామ అని చెప్పేసి కూర్చోబడలే, రాముడు కృష్ణుడు జపం చేసుకుంటే ఇంట్లో కూర్చోలే, లోక కళ్యాణం కోసం బతికారు వాళ్ళు, పోరాడారు వాళ్ళు. అట్నే చంద్రబాబు నాయుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల కోసం నిత్యం పోరాడుతున్నాడు. ఆయన గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీ నీవు నీ ఫాలోయర్స్ ఒళ్ళు బలిసిన వాళ్ళని గురించి తేల్చేదానికి లోకేష్ బాబు ఎంటర్ అయినాడు, యువ నాయకుడు లోకేష్ బాబు ఎంటర్ అయినాడు. అంటే నీ నువ్వు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నువ్వు సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం మీద జడ్పీటీసీలు పోటీ చేయాలన్నా, సర్పంచులు పోటీ చేయాలన్నా రాష్ట్రం మొత్తం నీ అరాచకంతో యునానిమస్ చేయించుకున్నావు, నామినేషన్ వేయకుండా చేసుకున్నావు మెజారిటీ జిల్లాల్లో. ఇప్పుడేంటి నీ పులివెందుల్లో జడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతుంది, ఓర్చుకోలేకపోతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఫైనల్గా నేను ఒకటే చెప్తుండా, నీకే అంటే నువ్వు బాబు గారి గురించి మాట్లాడుతుంటే బాధేస్తుంది. వంగి కొబ్బరికాయ కొట్టలేవు నువ్వు. చంద్రబాబు నాయుడు యాక్టివ్ రోల్, రోజుకి పన్నెండు గంటలు వర్క్ చేస్తాడు, జనం కోసం జ తప్పిస్తాడు, ఆయన గురించి మాట్లాడుతున్నావు. నీకంటే ఫైనల్గా నా నా ఉద్దేశం ఏంటంటే ఆ సిట్, ఆ లిక్కర్ కేసులో సిట్లో అవి రోజుకొక స్టోరీ వస్తుంటే, వాళ్ళు ఆ ఛార్జ్షీట్ ఫైల్ చేసిన అవన్నీ బయట వస్తుంటే ఒక భారీ కుంభకోణం, ఇంటర్నేషనల్ స్కామ్, రాష్ట్రాలు దేశం దాటిపోయి ఇతర దేశాల్లో కూడా రూటింగ్ చేసుకునే పరిస్థితికి బయట వస్తుంది. అందుకని నువ్వు ఓర్చుకోలేక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నీ వయసు ఎంత, నీ అర్హత ఏంది? ఎవరో చెప్తున్నారు ఈయన రాజకీయం చేయాలంటే, ఈయన ముఖ్యమంత్రి కావాలంటే వాళ్ళ నాయన చనిపోవాలా, ఈయన ముఖ్యమంత్రిగా కొనసాగాలంటే వాళ్ళ చిన్నాయన చనిపోవాలా? ఇది నీ స్ట్రాటజీ. అటువంటిది ఒక సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు, ఆయన ఏజ్ ఎంత, ఆయన ఎక్స్పీరియన్స్ ఎంత, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, నువ్వేంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంది? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు బాబు గారి గురించి, అనుభవించి తీరుతావు. జాగ్రత్త, మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు.